Hello అండి, ఈరోజు వీడియోలో రైస్ కుక్కర్ని ఏ విధంగా యూస్ చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ టైం rice cooker కొన్న వాళ్ళకి ఏ విధంగా అందులో బియ్యాన్ని వేసి అన్నం ఉడికించుకోవాలో వాళ్ళకైతే క్లియర్గా ఉంటుందని చెప్పేసి వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియోని అయితే చేస్తున్నానండి. మరి రైస్ కుక్కర్లో అన్నం పొడి పొడిగా ఉండే విధంగా ఏ విధంగా వండుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ ఒక గిన్నెలోనికి 2 గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకున్నానండి. మీరు ఏ బియ్యంతో అయితే అన్నం వండుకోవాలనుకుంటున్నారో అదే బియ్యాన్ని తీసుకోండి. ఇలా 2 గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకున్న తర్వాత ఈ బియ్యంలోనికి సరిపడా వాటర్ని పోసి ఒకసారి శుభ్రంగా ఇలాగా ప్రెస్ చేస్తూ కడగండి. ఇలా ఒకసారి కడిగి తీసుకున్న తర్వాత ఇప్పుడు మరొకసారి బియ్యాన్ని కడుక్కోవాలండి. అలా రెండోసారి బియ్యాన్ని కడిగేటప్పుడు సరిపడా వాటర్ని పోసి పిసికినట్లుగా కాకుండా ఒకసారి జస్ట్ ఇలా కలియబెట్టి వాటర్ని వంపేసేయండి. ఇలా రెండోసారి కూడా గట్టిగా ప్రెస్ చేస్తూ పిసికామంటే రైస్ మీద ఉన్నటువంటి ప్రోటీన్ పొర అనేది పోతుందండి. అందుకోసమని రెండోసారి కడిగేటప్పుడు ఒకసారి నీళ్ళని అలా పోసి జస్ట్ అలాగా చేయితోటి నీళ్ళని ఇలా మిక్స్ చేసి వంపేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలాగ రెండుసార్లు బియ్యాన్ని కడిగి తీసుకొచ్చారు కదా, ఇప్పుడు ఈ బియ్యంలోనికి మనం తీసుకున్నటువంటి 2 గ్లాసుల బియ్యానికి కాను 4 గ్లాసుల వరకు వాటర్ని పోసుకోవాలి. అంటే ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళైతే ఎసరు అనేది సరిపోతుందన్నమాట. ఇలాగ 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల వరకు వాటర్ని పోసుకున్న తర్వాత ఈ గిన్నెపై మూతని ఉంచి ఒక అరగంట పాటు బియ్యాన్ని నానబెట్టుకోండి. ఇలా బియ్యాన్ని నానబెట్టి వండటం వల్ల అన్నం అనేది మెత్తగా ఉంటుంది, అలాగే త్వరగా ఉడుకుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తినడానికి కూడా హెల్దీ అన్నమాట. అరగంట తర్వాత చూసినట్లయితే బియ్యం మనకి బాగా నానిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని మనం rice cooker బౌల్లోని వేసి రైస్ కుక్కర్లో వేసి మనం అన్నాన్ని ఉడికించుకుందామండి. అందుకోసమని ఇలాగ రైస్ కుక్కర్లోనికి మనకి రైస్ కుక్కర్తో పాటు రైస్ ఉడకబెట్టుకోవడానికి బౌల్ ఇస్తారు కదా, ఆ బౌల్ని ముందు ఇలాగ ప్లేస్ చేసుకోండి. అలాగే చూడండి, ఈ రైస్ కుక్కర్కి బయట వైపున తడి అనేది అసలు లేకుండా చూసుకోవాలండి. అలా తడి ఉందంటే rice cooker పాడవుతుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని ఈ rice cooker బౌల్లోనికి వాటర్తో సహా వేసేసుకోండి. ఇలాగా బియ్యం మొత్తాన్ని కూడా రైస్ కుక్కర్లోనికి వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనం రైస్ కుక్కర్లోనే డైరెక్ట్గా బియ్యాన్ని వేసి కడిగి ఉంచామంటే rice cooker బౌల్కి అడుగున వాటర్ అనేది పడుతుంది కదా, అప్పుడు rice cooker పాడవుతుంది అనమాట. అందుకని ఇలాగ వేరే గిన్నెలో నానబెట్టుకొని తర్వాత మనం బౌల్లోనికి వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యంలోనికి పావు స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకోండి. ఇలాగ సాల్ట్ని వేసుకోవడం వల్ల అన్నం అనేది రుచిగా ఉంటుందండి. అలాగే త్వరగా పాడవకుండా ఉంటుంది, 24 గంటల పాటు ఫ్రెష్గా ఉంటుంది. ఆయిల్ని వేయటం వల్ల అన్నం అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇలాగా సాల్ట్ని ఆయిల్ని కూడా వేసుకున్న తర్వాత rice cooker మీద మూతని ఇలా పెట్టేయండి. మూతని పెట్టేసిన తర్వాత చూడండి, నేను స్విచ్ అయితే ఆన్ చేస్తున్నాను. స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న బటన్ చూడండి, ఇప్పుడు మనకి వామ్లో ఉంది కదా, కింద ఈ బటన్ ఇలా కిందకి ప్రెస్ చేయండి. ప్రెస్ చేసినప్పుడు చూడండి, పైన కుకింగ్ అనే దగ్గర రెడ్ లైట్ వెలుగుతుంది కదా, అంటే ఇప్పుడు మనకి అన్నం అనేది ఉడకటం స్టార్ట్ అవుతుంది అనమాట. అలాగే చూడండి, rice cooker వైర్ ఉంటుంది చూసారా, ఆ వైర్ని రైస్ కుక్కర్కి అస్సలు తగలకుండా దూరంగా ఇలా ఉండే విధంగా ప్లేస్ చేసుకోండి. ఆ వైర్ అసలు రైస్ కుక్కర్కి తగలొద్దండి. ఇప్పుడు ఈ విధంగా మనం ప్రెస్ చేసి బటన్ ప్రెస్ చేసి వదిలేసామంటే మనకి అన్నం అనేది ఉడకడం స్టార్ట్ అవుతుందండి.
చూసారు కదా, ఇలాగ కుకింగ్లో అయితే రెడ్ లైట్ వెలిగిందనమాట. అంటే మనకి అన్నం అనేది ఉడకడం స్టార్ట్ అవుతుందనమాట. చూసారు కదా, అక్కడ కుకింగ్ అని రెడ్ లైట్ వెలుగుతుంది కదా. ఓకే అండి, ఇప్పుడు మనకి అన్నం అయితే ఉడకడం స్టార్ట్ అవుతుంది. అన్నం ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఒక 20-25 మినిట్స్ తర్వాత చూసినట్లయితే చూడండి, బటన్ అని టక్ అనే శబ్దంతో బటన్ పడిద్దని శబ్దం కూడా మనకి వినిపిస్తుంది. అలాగే బటన్ చూసారు, ఇందాక కిందకు ఉంది కదా, ఇప్పుడు ఈ బటన్ అనేది పైకి వచ్చేసింది. అలాగే కీప్ వార్మింగ్ అనే దగ్గర అంటే అన్నం అయితే ఉడికేసింది అనమాట. కుకింగ్ దగ్గర నుంచి వార్మింగ్ దగ్గరికి పడింది కదా బటను. ఇప్పుడు ఈ విధంగా బటన్ ఇట్లాగా చూసారా, కిందకు నొక్కినప్పుడు కుకింగ్లో ఉంది, అన్నం ఉడికిన తర్వాత బటన్ పైకి పడింది అనమాట. ఇప్పుడు స్విచ్ ఆపేసుకుందాము. స్విచ్ ఆపేసి చూద్దాం చూడండి అన్నం ఉడికిందో లేదో. మూతను తీసి చూసినట్లయితే చూసారు కదా, చక్కగా తెల్లగా మల్లెపువ్వులాగా అన్నం అయితే పొడి పొడిలాడుతూ మనకి చక్కగా ఉడికిందండి. ఇలా ఉప్పుని వేసుకోవటం వల్ల అన్నం అనేది రుచిగా ఉంటుంది, అలాగే త్వరగా పాడవకుండా ఉంటుందండి. ఆయిల్ వేసి ఉడికించటం వల్ల పొడి పొడిగా వస్తుందనమాట. చూసారు, అన్నం అయితే చక్కగా ఉడికిపోయింది. అంతే అండి. చూసారు కదా రైస్ కుక్కర్లో అన్నం ఏ విధంగా ఉడికించుకోవాలో నేను చూపించిన ప్రాసెస్లో మీరు అన్నాన్ని అయితే ఉడికించుకోండి. చక్కగా బియ్యాన్ని వేరే గిన్నెలో నానబెట్టుకోండి. ఒక అరగంట నానబెట్టడం వల్ల రైస్ అనేది ఇలా పొడి పొడిగా వస్తుంది. మరి అదేవిధంగా నీళ్ళు కూడా ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని ఈ విధంగా ఉడికించారంటే చక్కగా rice cooker బౌల్ కూడా చూడండి తడనది లేకుండా చూసుకోవాలి. ఓకే అండి, చూస్తారు కదా రైస్ కుక్కర్లో అన్నాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ వీడియో అయితే ఫస్ట్ టైం rice cooker కొన్న వాళ్ళకి యూజ్ అవుతుందని చేశానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన Sahithya raju's kitchen channel subscribe చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.